హాయ్ అండి. ఈ వ్లాగ్ వచ్చేసి హనీ బర్త్డే కోసం నేను Meesho నుంచి ఒక ఫ్రేమ్ అయితే ఆర్డర్ చేశాను. నాకు బర్త్డే రేపనంగా అయితే వచ్చింది. ఏంటంటే ఇందులోనే నేను ఒక ఫ్రేమ్ అయితే రెడీ చేశాను. సో వాళ్ళ మనకి Meeshoలో ఈ ఫ్రేమ్ని ఎలా ఆర్డర్ చేసుకోవాలంటే, ఫస్ట్ మీరు ఒక ఫ్రేమ్ అయితే సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి. చేసిన తర్వాత వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మనకి ఏ ఏ ఫొటోస్ కావాలో వాటిని సెండ్ చేస్తే మనకి ఫోటో ఫ్రేమ్ అనేది వాళ్ళు ఆ విధంగా రెడీ చేసి మన వాట్సాప్కి ఒక ఫ్రేమ్ పంపిస్తారు. సో మీకు అది నచ్చింది అనుకుంటే ఓకే చేసుకోవచ్చు. సో లేదంటే ఇంకో వేరే టైప్ కూడా ఫ్రేమ్ ఆర్డర్ చేస్తారు. సో అలా ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేశానండి, చాలా బాగా వచ్చింది. ఫ్రేమ్ కూడా బ్లాక్ వచ్చింది. సైడ్కి అయితే ఫ్రేము ప్లాస్టిక్ అనమాట, కింద పడ్డ విరగదు. సెకండ్ వచ్చేసరికి మా యానివర్సరీకి నేను చేశాను. ఇది 250 అనమాట ఫ్రేమ్ వచ్చేసి. ఇది కూడా సేమ్ అలానే చేశాను. కింద 4 ఫొటోస్ చిన్న చిన్నగా వచ్చేసి మెయిన్ ఫోటో పెద్దగా వస్తుంది. మా యానివర్సరీ కోసం నేను చేసిన ఫ్రేమ్ అనమాట. అది కాక ఊర్లోకి కూడా ఒకటి చేశాను. కాకపోతే ప్రజెంట్ మేము ఇక్కడ ఉన్నాం కదా, చూపించలేకపోతున్నాను. సో ఇవన్నమాట Meeshoలో తీసుకున్న ఫోటో ఫ్రేమ్స్ సూపర్గా ఉన్నాయండి.